సంక్రాంతికి ఈ ఒక్క మంత్రం జపిస్తే చాలు, లక్ష్మీదేవి మీపై డబ్బుల వర్షం కురిపిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో sankranthi శోభ సంతరించుకుంది. గోదావరి జిల్లాల్లో ఇప్పటికే హరిదాసుల సందడి మొదలయ్యింది. పట్టణాల్లో ఉన్న ప్రజలు సంక్రాంతికి ఊరెళ్లేందుకు ఇప్పటి నుంచే ప్రయత్నాలు, ప్రయాణాలు మొదలు పెట్టేశారు. ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా సంక్రాంతిని ఘనంగా నిర్వహించుకునేందుకు సిద్ధమయ్యారు. ఎన్నో ఏళ్లుగా అనాదిగా వస్తున్న ఈ sankranthi నాడు ప్రజలు ఓ చిన్న పని చేయడం వల్ల సకల ఐశ్వర్యం వారికి కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. దానికి సంబంధించిన మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. ఇంటిని శుభ్రంగా ఉంచడం. makarasankranthi అంటే మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల makarasankranthi ఏర్పడుతుంది. ఆ రోజు చాలా ప్రత్యేకమైనది. దేవతలు అనుగ్రహించే రోజుగా చెప్పుకుంటారు. అలాంటి పవిత్రమైన రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అలా శుభ్రంగా ఉంచుకోవడం అనేది లక్ష్మీదేవి చాలా ఇష్టం. సంక్రాంతికి ముందు ఇంటిని బాగా శుభ్రం చేసి పూలు, తోరణాలు అలంకరించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దీపారాధన ఏ రోజైనా చేయడం చాలా మంచిది. కానీ sankranthi రోజు ఆవు నెయ్యితో దీపారాధన చేయడం చాలా శుభాలను తీసుకొస్తుంది. లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవడానికి ఆవు నెయ్యితో దీపారాధనం చేయడం శ్రేయస్కరం. ఇది ఆయుష్తో పాటు ఇంట్లో ఆర్థిక పరిస్థితులను కూడా మెరుగుపరుస్తుంది. మన తెలుగు రాష్ట్రాల్లో ప్రతి పండగకు పూజలు చేస్తుంటాము. దేవతలకు పూజలు చేసిన తరువాతే పండగను జరుపుకుంటాము. అలానే ఈ sankranthi కూడా లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. లక్ష్మీదేవికి పూలు, నైవేద్యం, దీపం, అగరబత్తి వంటివి సమర్పించి పూజించడం ద్వారా ఆమె ప్రసన్నమవుతుంది. వరాల జల్లు కురిపిస్తుంది. దానం. sankranthi రోజున దానం చేయడం చాలా మంచిదని సిద్ధాంతులతో పాటు మన పెద్దలు కూడా చెబుతున్నారు. sankranthi రోజున తెల్ల నువ్వులు దానం చేస్తే చాలా మంచిదని, లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెబుతున్నారు. మీకు వీలైతే సంక్రాంతికి దానం చేయడం మర్చిపోకండి. అలాగే నువ్వులు దానం చేయడం ఖచ్చితంగా చేయండి. పవిత్ర నదుల్లో స్నానం. సంక్రాంతికి ఉదయాన్నే పవిత్రమైన నదుల్లో స్నానం చేయడం చాలా మంచిది. పవిత్రమైన నదుల్లో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయి. అలాగే ఎన్నో పుణ్యఫలాలు దక్కుతాయని పెద్దలు చెబుతున్నారు. అందుకే ఈ sankranthi రోజున నదిలో స్నానం చేయడం మాత్రం మర్చిపోకండి. పితృతర్పణం. సంక్రాంతికి దేవతలను మాత్రమే కాదు, పితృదేవతలను కూడా పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందట. పితృదేవతలను పూజించి వారికి నైవేద్యం సమర్పించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని చెబుతున్నారు. ఈ మంత్రం పఠించండి. sankranthi పండుగ రోజున ఓం హ్రీం హ్రీం శ్రీ సూర్య సహస్రకిరణాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మంచి శుభ పరిణామాలు జరుగుతాయట.
makarasankranthi రోజున ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని చెబుతారు. makarasankranthi రోజు బియ్యం, కిచిడి, బెల్లం, నల్ల నువ్వులు, దుప్పట్లు దానం చేస్తే సూర్యుడు, శని, బుధుడు, గురు, చంద్రుడు, రాహు దోషాలు తొలగిపోతాయట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.